విడాకుల తరువాత mega daughter Niharika Konidela career పరంగా ఫుల్ బిజీ అయిపోయింది. హీరోయిన్గా రీ ఎంట్రీ ఇస్తూనే యాంకర్గాను ఓ షో చేస్తుంది. అలాగే నిర్మాతగాను మారి సినిమాలు, వెబ్ సిరీస్లను నిర్మిస్తున్నారు. ఖాళీ సమయం దొరికినప్పుడల్లా ఫ్రెండ్స్తో కలిసి టూర్కి వెళ్తూ లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. సోషల్ మీడియాలో ఆమెను ట్రోల్ చేస్తున్నా పట్టించుకోకుండా తనకు నచ్చిన పనిని చేసుకుంటూ పోతుంది. అయితే ఆమె పర్సనల్ లైఫ్పై మాత్రం సోషల్ మీడియాలో ఏదో ఒక వార్త చక్కర్లు కొడుతూనే ఉంటుంది. ఇటీవల ఆమె మళ్లీ పెళ్లి చేసుకుంటున్నానని చెప్పడంతో ఆల్రెడీ ప్రేమలో పడిందని పుకార్లు వినిపించాయి. నిహారిక మాత్రం వాటిపై స్పందించకుండా నెట్టింట ఫోటోలను షేర్ చేస్తూ తన అభిమానులను అలరిస్తోంది. తాజాగా తన ఇన్స్టా స్టోరీలో పెట్టిన ఓ స్టోరీ మరోసారి ఆమె పెళ్లి విషయంపై చర్చకు దారితీసింది. అందులో ఏముందంటే, ఓ ఏనుగుల జంట రెండు ముఖాలను దగ్గరగా పెట్టుకొని ప్రేమగా చూసుకుంటున్నట్టు ఉంటాయి. ఆ ఫోటోలో నిహారిక ఇన్స్టాలో షేర్ చేస్తూ రెడ్ హార్ట్ సింబల్ పెట్టింది. అది చూసిన వారంతా ఆమె మరోసారి ప్రేమలో పడిందని, అందుకే ఇలాంటి పోస్టులు పెడుతుందని చర్చించుకుంటున్నారు. అయితే ఆమె మాత్రం మళ్లీ ప్రేమలో పడలేదని, ప్రస్తుతానికి ఆమె ఫోకస్ అంతా కెరియర్ పైనే ఉందని మెగా ఫ్యాన్స్ అంటున్నారు. తనకు ఏనుగులంటే ఇష్టమని, అందుకే వాటిని సంబంధించిన ఫోటోలను షేర్ చేసి ఉంటారని మరికొంతమంది అభిప్రాయపడుతున్నారు.